Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే గనుక please do subscribe our channel. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాము. మై డియర్ విలన్. ఇప్పుడు తన టైం బాలేదు అనుకున్న విక్రాంత్ ముందు అక్కడి నుంచి తప్పించుకొని ప్రాణాలతో బయటపడితే చాలనుకొని ఇందాక విక్రాంత్ నాలుకను చీల్చిన అదే కత్తి కింద పడేయడంతో దాన్ని అందుకుని వెనక నుండి సామ్రాట్ మీదకు విసిరేశాడు. సామ్రాట్ కోపంలో ఉండి గట్టిగా తన బుగ్గలు పట్టుకోవడం వల్ల మైనా కళ్ళలో నీళ్లు నిండిపోయి ఎదురుగా ఉన్న సామ్రాట్ కూడా బ్లర్గా కనిపిస్తూ ఉంటే వెనక నుండి సామ్రాట్ మీదికి దూసుకు వస్తున్న కత్తిని చూసి సామ్రాట్ షోల్డర్ మీద తన చేతిని వేసి పక్కకి తోసింది అతన్ని. తను కూడా సామ్రాట్తో పాటే పక్కకు జరిగింది. కానీ తన చేతి మీద కొద్దిగా గీసుకుపోయింది. ఏమరపాటుగా ఉన్న సామ్రాట్కి సడన్ గా మైనా తనను అలా తోయడం, మైనా చేతి మీద బ్లడ్ రావడం ఒకే క్షణంలో జరగడంతో ముందుగా మైనా రక్తం చూసి ఎక్కువ రియాక్ట్ అయిన సామ్రాట్ వెనక్కి తిరిగి చూసేసరికి పారిపోతూ కనిపించాడు విక్రాంత్. అది చూసిన సామ్రాట్ ఆవేశంగా వాడు వెనక వెళ్ళబోతుంటే ఆల్రెడీ అది అంతకుముందే గాయమైన చెయ్యి అవడంతో ఈసారి మళ్ళీ అదే చేతికి అయిన గాయం వల్ల మైనా నొప్పికి తట్టుకోలేక ఏడ్చేసింది. ఇక మైనా ఏడుపు చూసి తనను వదిలేయలేక ప్రజెంట్ వాడు ఎంత తప్పించుకున్నా ఏదో ఒక రోజు వాడిని చంపాలని కసిగా అనుకుంటూ కిందకి జారిపోతున్న మైనాని ఎత్తుకుని అక్కడి నుండి బయటకు వచ్చేశాడు సామ్రాట్. ఆర్నవ్ ఆఫీస్కి వెళ్ళిన ఆరవ్ నేరుగా ఆర్నవ్ క్యాబిన్కి వెళ్తూ ఎవరిని లోపలికి రాకుండా చూడమని అసిస్టెంట్కి ఆర్డర్ చేసి లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేశాడు కోపంగా. సిన్సియర్గా వర్క్ చేసుకుంటున్న ఆర్నవ్కి సడన్గా లోపలికి వచ్చిన ఆరవ్ని చూసి, డాడ్ మీరేంటి ఇక్కడ, ఏంటి సడన్ సర్ప్రైజ్ అని నార్మల్గా అడుగుతుంటే కోపంగా వెళ్ళిన ఆరవ్ ఆర్నవ్ దగ్గరకు వెళ్ళి కాలర్ పట్టుకుని లేపి నిలబెట్టి లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు. నార్మల్గా అయితే ఆరవ్ చేతి దెబ్బ చిన్నప్పుడెప్పుడో తినలేదు కూడా. ఈ మధ్య ఇది మూడోసారి. కానీ ఇంతకు ముందు తిన్న ఆ రెండు దెబ్బలకి ఈ మూడో దెబ్బకి ఎంత వ్యత్యాసమో తిరుగుతున్న తలే చెప్తుంటే చెంప మీద చెయ్యి పెట్టుకుని మరో పిడికిలిలో వస్తున్న కోపాన్ని బంధించి డాడ్ అన్నాడు అసహనంగా ఆర్నవ్. ఆరవ్ ఆవేశంగా వేలు చూపిస్తూ చంపేస్తా చంపేస్తా నిన్ను ఇంకోసారి అలా పిలిచావంటే అని ఆర్నవ్ గొంతు వరకు తీసుకెళ్లిన పంజాని అసహనంగా వెనక్కి తీసుకుంటూ పిడికిలి బిగించి తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్న ఆరవ్, నువ్వు చేసిన తప్పులకి తెలిసినా కూడా, నా ప్రిన్సెస్ జీవితాన్ని చెల్లా చెదురు చేశావని తెలిసినా కూడా, చివరికి చివరికి కన్న కొడుకువి కాదు అని తెలిసినా కూడా నువ్వింకా ఊపిరి తీసుకుంటున్నావంటే కారణమేంటో తెలుసా నీకు?
ఆరవ్ అంటున్న ఒక్కో మాటకి ఆర్నవ్కి దిమ్మ తిరిగిపోతుంటే చివరగా చెప్పిన కన్న కొడుకు కాదు అన్న ఒక్క మాటకి ఒక్క క్షణం గుండె ఆగి కొట్టుకున్నట్టు అయ్యింది. ఆరవ్ దెబ్బకి పెదవి చిట్లి బయటకు వస్తున్న రక్తాన్ని తుడుచుకోవడం మరిచి, అంటే నేను తన కొడుకు కాదు అన్న విషయం తెలిసిపోయిందా? కానీ ఎప్పుడు, ఎలా? ఇలా తనలో తాను ఆలోచిస్తున్న ఆర్నవ్ని మరోసారి ఆలోచనల నుండి బయటపడేలా చేశాయి ఆరవ్ మాటలు. నిన్ను ఈ చేతులతో పెంచానురా, నా గుండెల మీద ఆడించాను. మీ అమ్మ కన్న కూతురు మీద కన్నా కూడా 1% ఎక్కువే నీ మీద ప్రేమ పెంచుకుంది. ఇంకా చెప్పాలంటే దానికి దాని ప్రాణం కన్నా కూడా నీ మీద నా మీదే ప్రేమ ఎక్కువరా. అలాంటి దాన్నెలా మోసం చేయాలి అనిపించిందిరా నీకు? అసలు ఆర్వి అయితే అన్నయ్య అన్నయ్య అంటూ నాతో సమానమైన స్థానాన్ని ఇచ్చింది కదరా నీకు. తన జీవితం ఇలా అవడానికి రీజన్ నువ్వే అని తెలిస్తే నిన్ను ఎంత అసహ్యించుకుంటుందో ఒక్కసారైనా ఆలోచించవేంట్రా? ఛీ అని అసహ్యంగా చూపు తిప్పేశాడు ఆరవ్. ఆరవ్ చెప్పింది పూర్తిగా విన్న ఆర్నవ్కి ఇక ఆరవ్కి విషయం పూర్తిగా తెలిసిపోయిందని అర్థమవ్వడంతో సైడ్ స్మైల్ చేస్తూ పెదవి దగ్గర కారిన రక్తాన్ని టిష్యూతో తుడుచుకుంటూ, ఓహ్, ఆరవ్ బిహేవియర్కి ఆవేశం ఓ తెలిసిపోయిందా అయితే అన్నాడు నవ్వుతూ. ఆర్నవ్ బిహేవియర్కి ఆరవ్కి ఆవేశం పీక్స్లోకి వెళ్తుంటే చాలా వరకు కంట్రోల్లో ఉంటున్నాడు. అది కూడా కేవలం మైరాని దృష్టిలో పెట్టుకుని మాత్రమే. ఏంటి తెగ ఫీల్ అవుతున్నావు? నువ్వు చేసిందే కదా నేను చేసింది. నేనేదో అన్యాయంగా నీకు నీ కుటుంబానికి ఏదో మోసం చేసినట్టు తెగ గింజుకుంటున్నావు అన్నాడు ఆర్నవ్. రేయ్, తెలిసి తెలియకుండా పిచ్చిగా వాగితే చంపేస్తా సీరియస్గా అన్నాడు ఆరవ్. ఏం తెలీదు నాకు? చెప్పు, ఏం తెలీదు నాకు? నేను నువ్వు మా అమ్మని మోసం చేయడం తెలీదనుకుంటున్నావా? నిన్ను నమ్మి మనస్ఫూర్తిగా మా అమ్మ ప్రేమిస్తే ప్రేమ పేరుతో తనని నమ్మించి పెళ్లి కాకముందే తల్లిని చేసి ఎవరికీ తెలియకుండా చంపాలి అనుకోవడం తెలియదనుకుంటున్నావా నాకు? ఏం తెలీదు నాకు? అన్నీ తెలుసు. నువ్వు చేసిన ప్రతీదీ తెలుసు. నువ్వు మా అమ్మని ప్రేమ పేరుతో మోసం చేయడం, ఆ తర్వాత ఆస్తి కోసం ఇప్పుడు ఉన్న నీ భార్యని పెళ్లి చేసుకోవడం, అప్పటికే కడుపులో ఉన్న నన్ను మోస్తున్న మా అమ్మ విషయం, ఈ విషయం బయట పెడితే చంపేస్తానని బెదిరించడం, తర్వాత నీకు నచ్చని కలర్లో పుట్టాడని నీ కొడుకుని నువ్వే దూరం చేసుకుని నన్ను పొత్తిళ్లలోనే మా అమ్మ నుండి దూరం చేసి నీ ఇంట్లో నీ కొడుకులా పెరిగేలా చేయడం, దానికోసం అడ్డొచ్చిన మా అమ్మని కోమాలోకి వెళ్ళేలా చేయడం, మా డాడ్ని బెదిరించి ఇండియా వదిలిపోయేలా చేయడం, అన్నీ ఇలా అన్నీ తెలుసు ఆవేశంగా అరిచాడు ఆర్నవ్. ఆర్నవ్ చెప్పే మాటలు వింటున్న ఆరవ్కి బుర్ర గిర్రున తిరిగిపోయింది. అసలు ఏం మాట్లాడుతున్నావు ఆర్నవ్? నువ్వు నేను శామ్ని చిచి అంటుంటే, హా ఇప్పుడు చీనే అంటావు, ఎందుకనవు? అసలు నువ్వు చేసిన తప్పులకి నిన్ను మాత్రమే శిక్షించాలి. కానీ నీ వల్ల మా అమ్మ పడిన బాధ కేవలం ఒక ఆడపిల్లగా తనకి మాత్రమే తెలుసు గనక చివరికి ఇన్నేళ్ళైనా తప్పు చేసిన నీలో భయం చావలేదు. మా అమ్మ ఇండియా రాగానే ట్రీట్మెంట్ పేరుతో తాతయ్యని నమ్మించి సీక్రెట్గా ఇక్కడికి పిలిపించి మా అమ్మని మళ్ళీ మాయం చేశావు. మా అమ్మని చంపాలని అనుకున్నావు కదా, అందుకే ఆ బాధ నీ కళ్ళ ముందే నీకు ఎంతో ప్రియమైన కూతురు కూడా పడుతుంటే నువ్వు చూడాలి అని అరవింద విషయంలో నేను అలా చేశాను. పెళ్లి కాకుండానే నీ చేతిలో మోసపోయి మా అమ్మ ఎన్నైతే బాధలు అవమానాలు పడిందో అంతకు రెట్టింపు అవమానాలు బాధలు పడాలి నీ కూతురు కూడా. అసలు తన కడుపులో బిడ్డకి తండ్రెవరో, అసలు తానెలా ప్రెగ్నెంట్ అయ్యిందో కూడా తెలియక పిచ్చిదయ్యి ఏడుస్తూ ఉండాలి. అది చూసి నువ్వు కుల్లి కుల్లి చావాలి. మా అమ్మని మోసం చేసినందుకు ఇది నేను నీకు విధించే శిక్ష. కానీ ఇక్కడ తన అదృష్టం ఏంటంటే, మా దురదృష్టం ఏంటంటే ఆ సమీర్ గాడికి ఇంకా నీ కూతురంటే పిచ్చి ప్రేమ ఏడ్చింది. ఎప్పటికైనా వాడు ఆ ప్రేమతో తనని ఒప్పించగలడు, తనని సంతోషంగా ఉంచగలడు. కానీ అలా జరగడానికి వీల్లేదు, నేను అస్సలు జరగనివ్వను అన్నాడు ఆర్నవ్ ఆవేశంగా. ఆర్నవ్, పిచ్చిగా వాగకు, అసలు జరిగిందేంటో నీకు తెలీదు. నేను సంవేదన మోసం చేయడం ఏంట్రా, అసలు సంవేద నాకు అంటున్న ఆర్నవ్ మాట్లాడకుండా ఆరవ్ చెప్పేలోగానే అప్పుడే ఆర్నవ్ ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేశాడు ఆర్నవ్. What అంటూ అవతలి వారు చెప్పింది విని కోపంగా పిడికిలి బిగించి ఆరవ్ను చూస్తూ నేను వెంటనే వస్తున్నాను అని కాల్ కట్ చేసి హడావిడిగా బయటికి వెళ్ళిపోతూ, మిస్టర్ ఆరవ్ నందా, మా మామ్కి కానీ డాడ్కి కానీ ఏదన్నా జరిగితే మాత్రం నీ కుటుంబం మొత్తాన్ని చంపడానికి కూడా వెనకాడను నేను. మైండ్ it carefully అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆర్నవ్. అసలేం జరిగిందో అర్థం కాలేదు ఆరవ్కి. వీడెందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో, ఆ విక్రాంత్ గాడు ఆర్నవ్కి ఏం చెప్పాడో, ఆర్నవ్ ఎందుకు ఇలా మారిపోయాడో అర్థం కాక సడన్ గా ఆర్నవ్కి వచ్చిన ఫోన్ ఎవరిదో తెలియక జుట్టు పీక్కుంటున్న ఆరవ్కి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి అవతల నుండి వాళ్ళు చెప్పింది విని వాట్ అంటూ గట్టిగా అరిచి ఫాస్ట్ గా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు ఆరవ్ కూడా. ఆఫీస్ నుండి హడావిడిగా బయటకు వచ్చిన ఆర్నవ్ డెస్టినేషన్ హాస్పిటల్ అయితే ఆరవ్ గమ్యం శామ్కి ట్రీట్మెంట్స్ జరుగుతున్న అతని గెస్ట్ హౌస్, కోల్కతాలోని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి విక్రాంత్ పేరు చెప్పి రూమ్ నెంబర్ తెలుసుకుని పరుగున వెళ్ళిన ఆర్నవ్కి ఓ రూమ్లో బెడ్ మీద ఒంటి నిండా బ్యాండేజ్తో ముక్కుతూ మూలుగుతూ కనిపించాడు విక్రాంత్. డాడ్ అని ఫాస్ట్గా లోపలికి వెళ్ళిన ఆర్నవ్కి విక్రాంత్ చేతిని పట్టుకొని ఏమైంది డాడ్, ఏంటి ఈ దెబ్బలు అని అడిగాడు కంగారుగా. అప్పుడే స్పృహలోకి వచ్చిన విక్రాంత్ నొప్పికి ఏడుస్తూనే జరిగింది చెప్పాడు. వాట్, ఆ సామ్రాట్ గాడు మిమ్మల్ని కొట్టాడా? వాడికెంత ధైర్యం! ఇప్పుడే వాడికి ఈ ఆర్నవ్ అంటే ఏంటో చూపిస్తాను అని ఆవేశంగా పిడికిలి బిగించిన ఆర్నవ్ని చూసి, ఆర్నవ్ ఆవేశపడుకు, ఇప్పుడు మమ్మీ వాడి చేతుల్లో ఉంది. మనం ఏమాత్రం ఆవేశపడ్డా కూడా ఆ ఆరవ్ నిర్దాక్షిణ్యంగా మీ మమ్మీని చంపేస్తాడు అన్నాడు విక్రాంత్. డాడ్, అలా అని ఇప్పుడు నేను వాణ్ణి ఏం చేయకుండా వదిలేయాలా అన్నాడు ఆర్నవ్ కోపంగా. ఆర్నవ్, నేను వాణ్ణి ఇప్పుడేం చెయ్యొద్దు అన్నానే కానీ ఎప్పటికీ ఏం చెయ్యొద్దు అనలేదు కదా. ఏ రోజైనా ఆ సామ్రాట్ చావు మన చేతుల్లోనే ఉండాలి అన్నాడు విక్రాంత్ కసిగా. కానీ డాడ్, అసలు వాడికెలా మనం మైనాను ఉంచిన ప్లేస్ అడ్రస్ తెలిసింది అని అడిగాడు ఆర్నవ్. నాకు కూడా అదే అర్థం కావట్లేదు ఆర్నవ్, కానీ వాడు మాత్రం పక్కా ఇన్ఫర్మేషన్తో వచ్చినట్టే వచ్చాడు అన్నాడు విక్రాంత్ ఆలోచిస్తున్నట్టుగా. ఆ ఆరవ్ కూడా ఆఫీస్కి వచ్చాడు డాడ్, తను ఓపెన్ అయిపోయాడిక చెప్పాడు అని పూర్తిగా జరిగింది చెప్పేశాడు ఆర్నవ్. వాట్, వాడు కూడా ఓపెన్ అయ్యాడా? సంథింగ్ is wrong Arnav, మన వెనక ఏదో జరుగుతుంది. వాళ్ళు మీ అమ్మను అడ్డు పెట్టుకుని ఏదో చేయాలని చూస్తున్నారు అన్నాడు విక్రాంత్ అయోమయంగా. నాన్సెన్స్, వాళ్ళేం చేస్తారు డాడ్? ఇంతకుముందు నువ్వొక్కడివే, కానీ ఇప్పుడు నీ వెనక నేనున్నాను. ఈసారి ఇంతకు ముందులా ఓడిపోవడం కాదు, ఆ ఆరవ్ నిజస్వరూపం ఏంటో అందరికీ తెలిసేలా చేస్తాను అన్నాడు ఆర్నవ్. వాడు మీ మమ్మీని ఏం చేయకుండా ఉంటే అంతే చాలు ఆర్నవ్ అన్నాడు విక్రాంత్. నో డాడ్, వాళ్ళు గేమ్ మొదలు పెట్టారు, ఎండింగ్ నేను ఇస్తాను. నేను ఇచ్చే షాక్స్కి ఆ ఆరవ్కి ఊపిరాడక గిలగిలా కొట్టుకోవాలి అన్నాడు ఆర్నవ్. కానీ ఒక్కటే ఆర్నవ్, మీ అమ్మ ఆచూకీ తెలిసేంత వరకు నువ్వు మైరా ముందు ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ అవ్వొద్దు. ఇప్పుడు మనకున్న ఏకైక వెపన్ మైరా. తనకి నువ్వు సొంత కొడుకు కాదు అని, నీలో ఉన్నది ఆరవ్ రక్తమే అయినా కానీ తనకు నీకు ఏ సంబంధం లేదని ఆ మైరాకి తెలిస్తే అది ఖచ్చితంగా చచ్చిపోతుంది. అందుకోసమైనా ఆ ఆరవ్ నీతో చాలా జాగ్రత్తగా ఉంటాడు. తన ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటపడడు. మనకి కావాల్సింది కూడా అదే. ఆ మైరాను అడ్డు పెట్టుకుని మనం మీ మమ్మీ ఎక్కడుందో తెలుసుకోవాలి అన్నాడు విక్రాంత్. డాడ్, ఓకే, ఖచ్చితంగా అమ్మ ఎక్కడుందో తెలుసుకొని వాళ్ళ నుండి నేను తప్పిస్తాను అన్నాడు ఆర్నవ్.
ఫస్ట్ డోస్ బాగానే పనిచేసిన సెకండ్ డోస్ ఇచ్చే టైంకి శామ్ కండిషన్ వర్స్ట్ స్టేజ్కి పడిపోవడంతో కంగారుగా ఆరవ్కి కాల్ చేశాడు సాకేత్. హడావిడిగా అక్కడికి వచ్చిన ఆరవ్కి హాల్లోనే కంగారుగా కనిపించాడు సూర్య. మావయ్య, ఇప్పుడు శామ్ కండిషన్ ఎలా ఉంది అని అడుగుతూ తనని ఉంచిన స్పెషల్ రూమ్ వైపుకి వెళ్తూ ఉంటే, అదే అర్థం కావట్లేదు బాబు, ఉదయం వరకు బాగానే ఉంది, ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతుంది అని కూడా అన్నారు. మళ్ళీ ఏమైందో తెలీదు, ఉన్నట్టుండి మళ్ళీ సాంబాడి ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వట్లేదు అంటున్నారు. నాకెందుకో భయంగా ఉంది ఆరవ్. నా శామ్కి ఏమైనా అయితే ఈ చేతులతో తన జీవితాన్ని వాడి చేతుల్లో పెట్టి నాశనం చేశానన్న బాధ నన్ను ఊపిరి కూడా తీసుకోనివ్వదిక అన్నాడు సూర్య ఏడుస్తూ. మీరేం భయపడకండి మావయ్య, శామ్కి ఏం కాదు, నేను చూసుకుంటా అంటూ రూమ్లోకి వెళ్ళేసరికి సంవేద కండిషన్స్ ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ విక్రమ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు సాకేత్. సాకేత్ గారు, ఇప్పుడు సంవేదకి ఎలా ఉంది అని అడిగాడు ఆరవ్. అదే అర్థం కావట్లేదు ఆరవ్ గారు, ఉన్నట్టుండి ఎందుకు ఇలా అయ్యిందో తెలియట్లేదు అని తల పట్టుకున్నాడు సాకేత్. వెంటనే ఫోన్ తీసుకొని విక్రమ్తో కాసేపు మాట్లాడిన ఆరవ్ సంవేదను అమెరికా పంపిస్తే తను ఖచ్చితంగా సేవ్ చేస్తా అని విక్రమ్ భరోసా ఇవ్వడంతో అప్పటికప్పుడు తన స్పెషల్ జెట్లో సంవేదను అమెరికా పంపే ప్రయత్నాలు మొదలు పెట్టాడు ఆరవ్. ఇక ఆర్నవ్ మ్యానిపులేట్ అయ్యాడు, ఆ విషయం ఆరవ్కి కూడా తెలుసు. ఆరవ్ తలుచుకుంటే ఆర్నవ్ ఊపిరి ఆపేయడం క్షణాల్లో పని. నాలుగు తన్నైనా సరే వాణ్ణి లైన్లో పెట్టొచ్చు. కానీ తన పెంపకంలో పెరిగిన కొడుకు అంత ఈజీగా ఒకరికి మ్యానిపులేట్ అయ్యాడు అనంటే అదే నమ్మలేకపోతున్నాడు ఆరవ్. అక్కడ వాడు ఎంత స్ట్రాంగ్ రీజన్ చూపిస్తే వీడు ఇలా మారాడు. పైగా వాడు కళ్ళు తెరిచిన మొదటి రోజు నుంచి తన చేతుల్లోనే ఉన్న ఆర్నవ్ విక్రాంత్ని ఎక్కడ కలిశాడు, ఎలా కలిశాడు, ఏం చెప్పాడు, ఇన్ని సంవత్సరాల వరకు తనకే తెలియని ఆర్నవ్ తన కొడుకు కాదు అనే విషయం వీడికి ఎలా తెలిసింది, ఎలా నమ్మాడు అనేది ఆలోచిస్తున్నాడు. పైగా కొట్టి చెప్పడం ఎంతసేపు, కానీ ఇప్పటికే వాడి మనసులో ఎంత విషయం నాటుకుపోయిందో తెలీదు. ఇలా చేయి చేసుకుంటే ఇంకా దాన్ని పెంచిన వాడే అవుతాడు ఆర్నవ్. అందుకే ఆర్నవ్ను వదులుకోవడం ఇష్టం లేదు ఆరవ్కి. అది కేవలం మైరా కోసం మాత్రమే కాదు, తనకు కూడా ఆర్నవ్ అంటే చాలా ప్రేమ. 25 సంవత్సరాలు పెంచిన కొడుకు మీద ఏ తండ్రికైనా ప్రేమ ఉంటుంది కదా. అందులో తనకంటూ ఎవరూ లేని లోకంలోకి తన వాళ్ళుగా వచ్చిన మైరా అన్న, ఆర్వి అన్న, ఆర్నవ్ అన్న ఆరవ్కి ఇంకా ఎక్కువ పిచ్చి ప్రేమ. ఇది ఫస్ట్ సీజన్ నుండి కంటిన్యూగా అరోగెంట్ హస్బెండ్ చదివే ప్రతి ఒక్కరికి ఆరవ్ క్యారెక్టర్ ఈజీగా అర్థమవుతుంది. అలాంటిది ఈరోజు ఆర్నవ్ తన కొడుకు కాదని తెలిసినంత మాత్రాన 25 సంవత్సరాల ప్రేమ ఇట్టే చచ్చిపోదు కదా. ఆలోచించండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.